శరీర సంబంధంగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నావు. ఏదో ఇంట్లో పరిస్థితులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, శరీర రోగాలు కావచ్చు, ఏవో ప్రయత్నాలు విఫలం, ఉద్యోగ ప్రయత్నం విఫలం కావచ్చు. ఎన్నో అటెంప్ట్ చేసావు కానీ ఏది వర్కౌట్ కాలేదు, చీదరపుడుతుంది, ఇక దేనికి వెళ్ళబుద్ధి కాని పరిస్థితి వచ్చింది. ఓకే, కృంగిపోయావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నో, నువ్వు ప్రయత్నం మానొద్దు, నువ్వు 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 చేస్తా ఉండు, నువ్వు వెళ్తా ఉండు, నేను సిద్ధపరిచింది నీ చేతికి అందిన దాకా నువ్వు నడుస్తూ ఉండు, ఖచ్చితంగా దాన్ని నువ్వు అందుకుంటావు, నేను నీకు ఇస్తాను, నువ్వు సాగిపో, నువ్వు ఆగొద్దు, నువ్వు ఆగొద్దు.
అందుకుంటావు, నేను నీకు ఇస్తాను, నువ్వు సాగిపో, సాగిపో.
ఇంకా లైఫ్ లేదనుకోవద్దు, నిరాశకు తావివ్వద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు, నిరుత్సాహపడొద్దు.
నిరాశకు తావివ్వద్దు, కృంగుబాటుకు తావివ్వద్దు, నిరుత్సాహపడొద్దు.
నువ్వు నా మాట చొప్పున నువ్వు నడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది.
నువ్వు నా మాట చొప్పున నువ్వు నడు, నిన్ను గెలిపించే బాధ్యత నాది,
నడిపించే బాధ్యత కాదు, గెలిపించే బాధ్యత నాది.
గెలిపించే బాధ్యత నాది.
నువ్వు సాగిపో, నేను చూసుకుంటాను. నువ్వు ఆగావంటే నేనేం చేయలేను. నా వల్ల కాదు అని వెనకడుగు వేసావంటే నేనేం చేయలేను.